స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం రఘునాథపల్లి గ్రామం నుంచి ఎడ్ల వెంకటయ్య కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్గా పోటీ చేయాలని ఆశిస్తున్నారు. తనకు ఈసారి పార్టీ టికెట్ ఇచ్చినందుకు పార్టీ అధిష్టానానికి కృతజ్ఞతలు చెప్తున్నారు. అయితే ఈసారి తనకు ప్రజలు గౌరవించి అవకాశం ఇవ్వాలని, తాను ఎంతో సేవాభావంగా నిరంతరాయంగా ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉన్నానని, తాను చేసిన సేవలు ప్రజలకు ఎప్పుడూ గుర్తుండిపోతాయని, తాను కింద స్థాయి వ్యక్తినైనా అన్ని వర్గాలతో కలిసి పనిచేసిన అనుభవం తనకు ఉందని, తనను గెలిపిస్తే గ్రామంలో శివాలయం కట్టిస్తానని, అలాగే జఫర్గఢ్ వెంకటాపూర్ రహదారి విస్తరణకు తన వంతు సహాయం చేస్తానని, ఆ రోడ్డు మంజూరు కోసం తాను కృషి చేస్తానని చెప్తున్నారు. ప్రజలకు అన్ని రకాలుగా అన్ని వేళలా అందుబాటులో ఉంటానని, తనను గెలిపించి ప్రజలు ఆశీర్వదించాలని కోరుతున్నారు ఎడ్ల వెంకటయ్య.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం జిందాబాద్, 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 జిందాబాద్.
నా యొక్క విన్నపం, నేను 92 కాంచెలి కాంగ్రెస్ పార్టీలో క్రియాశీల సభ్యతగా పనిచేస్తున్నాను. మరియు నాకు నలుగురు పిల్లలు ఉన్నందున ఒక వార్డు నెంబర్ కూడా అయ్యే ఛాయిస్ లేకపోయింది గత రోజులలో. మరియు రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో గవర్నమెంట్ చేసిన ఒక జీవోను, నలుగురు పిల్లల జీవో రద్దు చేస్తూ, ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ పోటీకి అర్హులని గవర్నమెంట్ ప్రకటించడం వల్ల నాకు ఒక అవకాశం వచ్చింది. దయచేసి ఊళ్ళో కొందరు నాయకులు కడియం శ్రీహరితోని వచ్చిన నాయకులకే సీట్లు కేటాయించడం జరిగింది. నేను 32 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో చురుకుగా పనిచేస్తూ గ్రామ శాఖ అధ్యక్షుని కాంచెలి గ్రామ శాఖ అధ్యక్షుడు 12 సంవత్సరాలు పనిచేయడం జరిగింది. మరియు మండల ఉపాధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతము స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అధికార ప్రతినిధిగా పనిచేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ప్రతి మీటింగ్కు అలాట్మెంట్ అవుతుంటూ, హాజరవుతుంటూ, వచ్చుకుంటూ, ప్రజలతో మమేకమై ప్రజల బాగోగులు చూసుకుంటూ, ఎవరు చనిపోయినా, బీదవాళ్ళు ఎవరు చనిపోయినా నేను కూడా బీదవాన్నే, కానీ ఎవరు చనిపోయినా నేను మానవత దృక్పథంతోని నాకు తోచిన సహాయం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా నేను ఊరుకు చేసిన సేవలను బట్టి నేను ఇప్పుడు సర్పంచ్గా మీరు ఒక అవకాశం ఇస్తే, నాకు ఒక సర్పంచ్గా అవకాశం ఇస్తే, శివుని గుడిని మన గ్రామంలో శివాలయము వంపులో ఉంది కనుక ఈ గ్రామ ప్రజలకు కొంచెం మేలు జరగడం లేదు. నేను గెలిచిన వెంటనే శివాలయాన్ని నేను కట్టించుటకు నేను పూర్తి హామీ ఇస్తున్నాను. శివుని గుడి కట్టిస్తాను. వెంకటాపూర్ నుండి క్రాస్ రోడ్డు మరియు జఫర్గఢ్ దాకా కూడా దాన్ని శాంక్షన్ అయ్యేటట్టు ప్రజలకు హామీ ఇస్తున్నాను. మరియు నీళ్లు కానీ, నియామకాలు కానీ, పరిశుద్ధం కానీ, మురికి కాలువలు కానీ ఇవన్నీ సాఫ్ చేయుటకు గ్రామ ప్రజలకు నేను అందుబాటులో ఉంటాను. నాకుండబడిన ఆస్తి ఎకరము 19 గుంటల ఆస్తి ఉంది నాకు. ఆ ఆస్తిని బట్టి ఇంకా ఎక్కువ ఏమైనా సంపాదించినా కానీ నేను గ్రామానికి ఇచ్చేయడం జరుగుతుంది. నేను నా కుటుంబ వారసులు కానీ నేను పుట్టినప్పటి నుండి గ్రామ పార్టీలో పనిచేస్తూ ప్రజాశ్రేయస్కై పాటుపడి పనిచేస్తున్నాను. కానీ నా స్వార్థం కోసం కానీ నా లాభం కోసం కానీ నేను పనిచేయడం లేదు. అందరితోని మంచిగా వండుకుంటూ మెదులుకుంటూ అందరూ ఎవరేమన్నా కూడా నా వాళ్ళే అని దృక్పథాన్ని తిరుగుకుంటూ వస్తున్నాను. కావున గ్రామ ప్రజలారా, నాకు ఇంతవరకు ఏ ఛాయిస్ రాలేదు. అక్కలారా, చెల్లెల్లారా, మేధావులారా, చదువుకున్న నాయకులారా, నాకు ఇంతవరకు ఏ అవకాశం ఇంతవరకు రాలేదు. ఇప్పటికి ఉన్న నాయకులకే సీటు కేటాయించడం ఇంత గత పాలకులకు వాళ్ళే సీట్లు అనుభవించారు. మరి ఇప్పుడు కూడా వారే అనుభవించడానికి ట్రై చేస్తున్నారు. మీరు దాన్ని ఆలోచన చేసి నాకు న్యాయం చేసి నాకు సర్పంచ్గా గెలిపించగలరని ప్రార్థన.